మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కడుపు రగిలిపోతుందండి. మీకు తెలియట్లేదు. పిల్లలు పిల్లలు వస్తే వద్దక్క, వెళ్ళకు.
ఏం చేస్తాడు?
ఆహా, వద్దక్క.
ఏం చేస్తాడు? ఏం చేస్తాడు?
మా
చెయ్యని అది జైలుకి వెళ్ళాలి ఫస్ట్.
చిన్నక్క
చెయ్యని కానీ బయటకాడు. ఇక్కడ కూర్చుంటాను నేను ఫస్ట్. అది ఏం చేస్తాడు చూడు. రమ్మని. ఏంటి ధైర్యం? రౌడీజమా? రారా
పిల్లలండి, పిల్లల్ని కనేసి ఆడు ఏ జన్మెత్తాడండి?
రారా బయటికి, బయటకి రారా, రారా, బేవర్స్ బేవర్స్, రారా, రా రా బా రారా, దమ్ముంటే రా, దమ్ముంటే రా, దమ్ముంటే రా.
నువ్వది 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 మీ బతుకది, మీ బతుకది, మీ బతుకది.
నువ్వది నీ స్టాచర్ అది, నీ స్టాచర్ అది, నీ స్టాచర్ అది, నీ స్టాచర్ అది. చూద్దాం నీ స్టాచర్ అది. మీరు బేవర్స్ పనులు చేసుకొని ఎవరి ఫ్యామిలీస్ డ్యామేజ్ చేస్తారా? ఇంకొక అమ్మ బాబు అబ్బకు పుట్టిన ప్రపంచం అలా చూస్తుంది మీ పెద్ద వేషాలు.
ఆ తలుపు వేయొద్దని చెప్పండి. ఎందుకు తలుపేస్తున్నారు? తలుపు తీయమని చెప్పండి. దమ్ము ధైర్యం ఏమైనా ఉంటే ఒకే అబ్బకి పుడితే, ఒకే అబ్బకి పుడితే తలుపు తీయండి. నాకు తెలిసి మీరు ఒక అబ్బకి పుట్టుండ్రు, 100% గ్యారంటీ. మరి వాళ్ళు డోర్లు వేస్తున్నారు వాళ్ళైతే ఒక అబ్బకి పుట్టలేదు కాబట్టి వాళ్ళు ఆబ్వియస్లీ డోర్ వేస్తారా.
చెప్పండి.
ఒక అబ్బకి పుట్టిన అప్పుడు డోర్ చేస్తారు.
ఓకే, కోర్టులో తేల్చుకో, కోర్టులో తేల్చుకో, కోర్టులో తేల్చుకో, కోర్టులో తేల్చుకో, కోర్టులో తేల్చుకో.
బయటికి పంపండి సార్, బయటికి పంపండి. ఆల్రెడీ నోటీస్ ఇచ్చాడు, కంప్లైంట్ ఇచ్చారు, పంపించండి దాన్ని, పంపించండి, ఎస్పీ గారు పంపించండి ఫస్ట్.
ఎలా ఇచ్చుకో, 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 ఇచ్చుకో. మీ మెల్ల ప్రసక్తి లేదు, మీ మెల్ల ప్రసక్తి లేదు. మేము చేస్తాం.
కొడకల్లారా, ఎవడు ఎవడు వాడి అక్కడికి
మీ మెల్ల ప్రసక్తి లేదు, మీ మెల్ల ప్రసక్తి లేదు. జై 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 జై.
వాడు చేస్తాడు. ఎడగొట్టు. Send them out, sir.
ఏ Baba బయటికి పో, బయటికి పో బాబా, బయటికి పో.
They are not related to the already they complaint. Send them out.
మా ఇంటికి రావడానికి నీకు వీల్లేదు, బయటికి వెళ్ళు.
Close the door.
మా ఇంటికి ఏమొస్తావు? వెళ్ళు. నీ ఇంటికి వచ్చినప్పుడు నా పిల్లలకి ఎలా ఇన్సల్ట్ చేస్తావు?
నా కష్టార్థం ఎవరో మీరు బయటికి పంపండి సార్, బయటికి పంపండి.
బయటికి వెళ్ళు. అబ్బాయి వెళ్ళండి బయటికి. నువ్వు బయటికి వెళ్ళు, మేము బయటికి వెళ్ళాం,
బయటికి పంపుతారా లేదు? ఎవరండి?
బయటికి వెళ్ళాం. మా ఇంటికి ఎవడొస్తే ఊరుకునే ప్రసక్తి లేదు.
ఏ బాబా, నువ్వు బయటికి ఇది నీ ఇల్లా?
నువ్వు బయటికి వెళ్ళు, నీకు బయటికి
మీకు
ఇది నీ tekkali?
వెళ్ళు,
8 కోట్ల రూపాయలు
ఇది
నువ్వు బయటికి వెళ్ళు.
విలువ చేసిన ఇల్లు
tekkali, ఇది పలాఖానా, ఇది
నువ్వెవడు?
15 కోట్ల రూపాయలు విలువ చేసిన
ఏ వెళ్ళు, వెళ్ళు.
పలాఖానా, ఇది పలాఖానా.
మీకు మీరు ఎలాగో మాకు అన్నయ్య అతను అన్ని ఏం చేసుకుని చేసుకో.
ఏ నీ ఇంటికి వస్తాను చూసావా? నీ ఇంటికి వస్తాను చూసావా?
మా అన్నయ్య
నీ ఇంటికి వస్తాను
ఆడిల్లే,
ఇల్లు ఇది,
చూసావా?
ఆడిల్లు,
మా అన్నయ్య ఇల్లు, నా ఇల్లు, నేను కట్టించాను ఇల్లు ఇది, నేను కట్టించిన ఇల్లు దువ్వాడ శ్రీధర్ ఇది.
చూద్దాం, చూద్దాం. మా డబ్బులు 3 కోట్ల 50 లక్షలు నా డబ్బులు నువ్వు ఉంచుకున్నావు.
మా డబ్బులు తినేసి నువ్వు
ఎవరేటో తెలుసు నా దగ్గర, నా కాలు పట్టిన రోజులు ఉన్నాయి.
ఆడిల్లు సార్, బయటికి పంపండి సార్.
సిగ్గు లేదు, సిగ్గు లేదు, సిగ్గు లేదు, సిగ్గు లేదు, సిగ్గు లేదు, సిగ్గు లేదు.
దువ్వాడ శ్రీధర్ దగ్గర నీ ఇంటికి ఎన్నిసార్లు నా దగ్గర లక్షలు తీసుకున్నావో గుర్తు తెచ్చుకో.
ఏదో ఒక ఇన్సిడెంట్
ఏం మనిషిరా
నీకే
జరుగుతుంది,
బాబు, ఏం మనిషిరా
ఇచ్చాను సూట్ కేసు.
కంప్లైంట్ ఇచ్చాను.
దువ్వాడ శ్రీధర్ ఏటో పలాసకు తెలుసు.
బాబు, నువ్వు బయట నీ సంగతి తెలుసు మీ అన్నయ్యకి 21,000 మెజార్టీ ఎంపీ రామోహన్ నాయుడు గెలిపించాడు.
తెలుసు. అవునులే అవునులే, నీలాగా అమ్ముడుపోలేదు కదా, నీలాగా అమ్ముడుపోలేదు కదా, నీలాగా మీరు తెలుగు అందరూ అమ్ముడుపోయారు కదా, ఎవరు అమ్ముడుపోయారు తెలుసు.
మీరు అమ్ముడుపోయారు, మీరు అమ్ముడుపోయారు, మీరు అమ్ముడుపోయారు.
నీ బ్యాక్గ్రౌండ్ వల్ల మేం పోయాం.
మేము ఎప్పుడు ఒకటే క్వాలిటీ, పలాసలో మా పవర్ రేట్ అందరికీ తెలుసు,
నీ బ్యాక్గ్రౌండ్ వల్ల మేం పోయాం.
మీ చరిత్రలు అందరికీ తెలుసుగా. 3
తెలుసు తెలుసు తెలుసు.
బ్యాక్గ్రౌండ్ వల్ల, నీ దరిద్రం వల్ల మా
4 పెళ్ళిళ్ళు చేసుకున్నాం. మీ ఫ్యామిలీ
అందుకే
బతుకులు పోయాయి.
మొత్తం అదే చరిత్ర.
మీరు ఆడవాళ్ళకు ఉండాల్సిన లక్షణమే లేదు.
నీకుంది మగోడికి ఉండవలసిన లక్షణం నీకుంది.
మీకు మరి.